ఉమెన్‌కి స్పెషల్‌గా ఏమన్నా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏమన్నా చేయడానికి ఏమన్నా ఉన్నాయంటారా? ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి?
విమెన్కి ప్రత్యేకంగా నాకు తెలిసి లేదు.
హ్మ్.
ఎక్సెప్టింగ్ పోస్ట్ ఆఫీస్లో సుకన్య సమృద్ధి యోజన అని, ఎస్ఎస్వై అని ఒకటి ఉంటుంది, చిన్నపిల్ల చిన్న గర్ల్ చైల్డ్కి.
హ్మ్. అవును. పిల్లలకి, ఆడపిల్లలకి. హ్మ్.
I think below eighteen years of age అనుకుంటా అది.
అంతే.
అంతే తప్ప విమెన్కి ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్కి వేరే ఫండ్స్ అని కానీ వేరే అప్రోచ్ అని ఇంకా మాత్రం లేదు.
హ్మ్.
ఆ, లేనంత మాత్రాన ఆడవాళ్ళు ఇన్వెస్ట్ చేయకూడదని ఎక్కడ రూ- అలా కూడా లేదు యాక్చువల్గా. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో నార్మల్గా అయితే ఈ రోజుల్లో ఇద్దరు వర్క్ చేస్తారు. Wife and husband both are working and both are earning for a family.
అవును. హ్మ్.
So ఇద్దరు కూడా రెస్పాన్సిబుల్గా ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకుని ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ ఫైనాన్షియల్ గోల్స్ వాళ్ళు కంఫర్టబుల్గా వాళ్ళు రీచ్ అవ్వగలరు.
హ్మ్.
అండ్ నా పర్సనల్ అసెస్మెంట్లో విమెన్ మేక్ బెటర్ ఇన్వెస్టర్స్. వాళ్ళ డెడికేషన్, డిసిప్లిన్, కమిట్మెంట్ కొంచెం డిఫరెంట్ విజిబుల్గా ఉంటుంది వాళ్ళకి. అంటే ఫైనాన్షియల్ టాపిక్స్ గురించి చాలామంది తెలిసే ఉండొచ్చు, చాలామంది తెలియకుండా పోయి ఉండొచ్చు.
హ్మ్.
అది తెలియ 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 తెలియకపోయినంత మాత్రాన వాళ్ళు హ్యాండిక్యాప్డ్గా ఉండరు ఆ ఫీల్డ్లో. ఎంత తెలియో అంత తెలుసుకో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతారు. సో అంటే ఒక గోల్ పెట్టుకుంటే ఇలా చేయాలి, ఇంత నెలకి ఇంత సేవ్ చేయాలి, ఇంత ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న తర్వాత I'm sure you know they will able to achieve their financial goals.
హ్మ్.
And men, of course, are definitely you know more exposed to the you know outside information చాలా వస్తుంది.
అవును.
దాని నుంచి వాళ్ళ బెస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకునే వాళ్ళు కూడా ఆ, ఒక అడ్వైజర్ హెల్ప్ తీసుకుని చేస్తే ఇంకొంచెం ఆర్గనైజ్డ్గా ఇన్వెస్ట్ చేయొచ్చు.